Welcome back to my channel Mister A K vlog. So ముందుగా మీ అందరికీ హ్యాపీ శివరాత్రి. సో ఇప్పుడు మేమైతే శివుని టెంపుల్కి అయితే పోతున్నాం అనమాట. సో ఈ టెంపుల్ ఏడంటే బోరంపేట్ బోరంపేట్ శివుని టెంపుల్కి అయితే పోతున్నాం గాయస్. సో టెంపుల్ కూడా బాగా అలంకరణ అంతా చేసిరంట. సో చూడనీకైతే పోతున్నాం, చూపిస్తాం మీకు కూడా, చూసి ఎంజాయ్ చేసేయండి. ఓకే. సో మా మమ్మీ మా అన్న అయితే ఫాస్టింగ్ ఉన్నారు పొద్దుటికి వెళ్ళి. ఇట్లాంటివన్నీ మనకి నడవే కాబట్టి సో మనం ఫాస్టింగ్ అయితే లేము. సో ఇందాకనే మా మమ్మీ మా అన్న ఫాస్టింగ్ అయితే వదిలేసిర్రు.
వస్తున్నా, పది నిమిషాలు.
మనకి అవన్నీ నడవే అంతే కదా,
అదే పది నిమిషాలు వస్తున్నా.
నడవే మూడు పూట్ల తినాలి మనం.
మనకి అవన్నీ నడవే ఫాస్టింగ్ గీస్టింగ్.
ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నారా?
సో మనకి అచ్చు రాదు ఫాస్టింగ్. సో గుడికి అయితే పోతున్నాం. అది ఇప్పుడే గుడికి అయితే వచ్చాం అనమాట. సో మీకు చూపిస్తాను గుడి. సో ఇది గుడి అనమాట గాయస్. ఇది బోరంపేట బోరంపేట అనమాట. సో మన ప్రగతినగర్ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఫుల్ పబ్లిక్ అయితే వచ్చేసారు అనమాట. ఇవాళ శివరాత్రి కదా, పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు. ఎంట్రన్స్ అనమాట గుడిది. లోపల ఉంటుంది చిన్నగా.
సో గుడి కూడా చాలా పెద్దది అన్నమాట గైస్ ఇక్కడ. సో ఇక్కడ బయట ప్రతి శివరాత్రికి కళ్యాణం చేస్తారన్నమాట. సో చాలా పబ్లిక్ అయితే వచ్చేసారు కళ్యాణం చూడడానికి అనమాట. నైట్ మొత్తం జాగారము భజన చేసుకుంటుంటారు అనమాట గైస్ ఇక్కడ మొత్తం అందరూ.
ఇది అమ్మవారు. కళ్యాణాలు, వివాహాలు అనేక రకాలు ఉంటాయి. మీరు చాలా రకాల కళ్యాణాలు.
గైస్ దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం అయితే చాలా బాగా అయింది అనమాట గైస్. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ శివరాత్రి కళ్యాణం చేస్తారనమాట శివునికి. సో నైట్ అంతా భజనలు అవి ఇవి చేసుకుంటూ కూర్చుంటారు ఇక్కడ. సో మాకైతే లేట్ అయిపోతుందని వెళ్ళిపోతున్నాం. సో ఈసారి శివరాత్రి అయితే ఇట్లా అయిపోయింది గైస్. కూడా మొత్తం మంచిగా చేసారు, లైటింగ్ గీటింగ్ మొత్తం అలంకరణ కూడా. సో మొత్తానికైతే దర్శనం అయిపోయింది గైస్. సో అంతే ఈ రోజుకి. లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.